హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు Srujan children hospital health awareness ప్రాజెక్ట్లో భాగంగా నేను ఈరోజు గర్భాశయ వేదన అనేటువంటి ఒక కథను చదివి వినిపించబోతున్నాను. రచన పఠనం Dr kandepi Raniprasad. గర్భాశయ వేదన. బిడ్డల్ని మోసేటి తల్లి గర్భాశయమా, ఎందుకు తల్లి ఇంతగా ఏడుస్తున్నావు? నీ కళ్ళ వెంట రక్తధారలు కారుతున్నాయి లాలనగా గర్భాశయాన్ని గుండె అడిగింది. క్షమ శాంతం కలిగిన దానివి నువ్వే ఇలా బాధపడుతుంటే మేం చూడలేకున్నాం, ఏమైందో చెప్పు అని మూత్రపిండం, కాలేయం, జీర్ణాశయం వచ్చి ప్రేమగా అడిగాయి. అవి పలకరించిన తీరు చూసి గర్భాశయం మరింత కళ్ళనీళ్ల పర్యంతమైంది. నేనిన్నాళ్ళు మీ అందరి మధ్య బతుకుతున్నాను కదా, ఇప్పుడు నన్ను ముక్కలు ముక్కలుగా కత్తిరించి బయట పారేస్తారట అంటూ చేతుల్లో మొహం దాచుకొని ఏడ్చింది. అలా అని ఎవరు చెప్పారు? మేమందరం నీకు తోడుగా ఉండగా నిన్నెలా చంపేస్తారు? మేమందరం లేమా? నువ్వేం భయపడకు. అట్లా ఎందుకు అనుకుంటున్నావు? శరీర అవయవాలన్నీ ఒక్కసారిగా అన్నాయి. నేను విన్నాను మిత్రులారా, నేను మీలాగా అందరి మనుషుల్లో ఉండను కదా, కేవలం మహిళల శరీరాల్లోనే ఉంటాను కదా. మనం కాపురం ఉంటున్న ఈ మహిళ నిన్న వేరే వాళ్లతో చెబుతుంటే విన్నాను. ఏమన్నదంటే, వదినా నేను కూడా హిస్టరెక్టమీ చేయించుకుందాం అని అనుకుంటున్నాను, ప్రతి నెల ఈ బాధలు పడలేకపోతున్నాను, విసుగ్గా ఉంది అని గర్భాశయం బాధగా మిత్రులతో చెప్పింది. అవునా, అట్లా అన్నదా? ఏం పోయే కాలం వచ్చింది ఆమెకు. నువ్వు లేకపోతే పిల్లల్ని ఎలా కనేది? నువ్వు లేకపోతే ఆడది అని గుర్తింపు ఎలా వచ్చేది? అమ్మెలా అయ్యేది? ఏమి గుర్తుకు రాలేదా? మూత్రపిండం ముక్కు పుటాలు అదురుతూ ఉండగా గబగబా మాట్లాడింది. నువ్వు లేకపోతే మాతృత్వం గొప్పతనం ఎలా తెలిసేదట? తన ఒడిలోకి బిడ్డలెలా వచ్చేవారు? పిల్లల్ని ఆడిస్తూ పొందే మధురానుభూతిని ఎలా తెలుసుకునేది? ఆ ఆనందాన్ని ఎలా అనుభవించేది? గుండె సాలోచనగా తలూపుతూ గర్భాశయంతో అన్నది. ఊపిరితిత్తులు కూడా గర్భాశయం వంక చూస్తూ ఆవేశంగా ఇలా అన్నాయి. పిల్లలే లేకపోతే వృద్ధాప్యంలో వారిని ఎవరు చూసుకుంటారట? చివరి రోజుల్లో ఎవరు కాపాడతారు? ఆ మాత్రం జ్ఞానం ఉండక్కర్లేదా అన్నది. వీరి మాటలన్నీ గర్భాశయం మౌనంగా వింటూ ఉన్నది. ఇప్పుడు పిల్లలు పుట్టేశారు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇంకా నాతో ఏం అవసరం లేదు కదా, అందుకే నన్ను తొలగించి చంపేయాలనుకుంటున్నారు. అయినా రేపు డాక్టర్ దగ్గరకు వెళ్తారట, చూద్దాం ఏం జరుగుతుందో. కొంచెం బాధగా ఉన్నా తెప్పరిల్లుకొని గర్భాశయం మాట్లాడింది.
ఏరు దాటాక తెప్ప తగలేసే రకం ఈ మనుషులు. పూర్తిగా నష్టపోయేదాకా వాళ్ళకి నచ్చినట్లు చేస్తూనే ఉంటారు. ప్రకృతికి వ్యతిరేకంగా చెయ్యటమే మానవుల పని. అడవులను కొట్టేసి వరదలు తుఫాన్లు తెచ్చుకుంటున్నారు. అలాగే పనైపోయిందని గర్భాశయాల్ని తొలగించుకుంటున్నారు. నిన్ను తొలగిస్తే వాళ్ళకే నష్టమని తెలుసుకోలేకపోతున్నారు. గుండె మిగతా అవయవాలన్నింటినీ ఉద్దేశించి అన్నది. మానవుల్లో ఏటుకి ఎదురీదాలనే మనస్తత్వం ఉంటుంది. అదీకాక ఈ మహిళల్లో అన్నిటికీ పురుషులతో సమానం అనిపించుకోవాలనే ఆశ మొదలైంది ఈ మధ్య. ఈ మధ్య బ్రెస్ట్ క్యాన్సర్లు వచ్చి రొమ్ములు తీసేస్తున్నారు. ఏదో ఆరోగ్య వంకలు చెప్పి నన్ను తొలగిస్తున్నారు. గర్భాశయం రొమ్ములు లేకుండా పురుషులతో ఈ విధంగా సమానత్వం సాధించామని అనుకుంటున్నారు కాబోలు. పిల్లలు పెద్దవాళ్ళయ్యాక ఈ రెండు అవయవాలు అవసరం లేదనుకుంటున్నారు. గర్భాశయం బాధాతప్త హృదయంతో అన్నది. వీళ్ళు పిల్లలకి పాలివ్వకపోవడం వల్లే బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తున్నాయి. చాలా వరకు కోరి తెచ్చుకునే జబ్బులే. ఋతుస్రావం చివరి దశలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. దానిని ఓపికతో సరిదిద్దుకోవాలి. అంతేగాని మొత్తం గర్భాశయాన్ని తొలగిస్తారా? గుండెలో సమస్య వచ్చిందని గుండెను తీసి బయట పారేసేవాళ్ళ? ఇది ఉపయోగం లేదని క్రూరమైన ఆలోచనలు చేస్తున్నారు. ఇలాంటి వారికి తగిన శాస్తే జరుగుతుంది. కాలేయం వచ్చి వీళ్ళ మాటలు విన్నాక మాట్లాడింది. రేపు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు కదా, అక్కడ ఏం చెప్తారో చూద్దాం అని గర్భాశయం నిర్వేదంగా లోపలికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు డాక్టర్ వద్దకు వెళ్ళారు. ఆ మహిళ తన సమస్యలు చెప్పింది. డాక్టర్ గారు, నేను ఈ ఋతుస్రావ సమస్యలతో పడలేకపోతున్నాను. నాకు గర్భసంచిని తొలగించేయండి, పీడ వదిలిపోతుంది అని అసహ్యంగా మొహం పెట్టి అన్నది. దానికి డాక్టర్ గారు చిరునవ్వుతో చూస్తూ, చూడమ్మా, ఇప్పటిదాకా నీకెంతో సేవలు చేసిన గర్భాశయాన్ని ఇలా తోలనాడకూడదు. నీ సమస్యలకు గర్భసంచిని తీసేయడం ఒకటే మార్గం కాదు. దీనికి కొన్ని మందులు కూడా వాడుకోవచ్చు. మందులు వాడినా తగ్గని పరిస్థితుల్లోనో, ఏదైనా క్యాన్సర్ వంటి ప్రమాదభరిత రోగాలు వస్తేనో గర్భసంచిని తొలగిస్తాం. అంతేకాని మీరు అడిగారని మేము ఆపరేషన్ చేసి తొలగించం. హార్మోన్స్ అసమతుల్యత ఏర్పడి అనేక జబ్బులకు కారణమవుతుంది. డిప్రెషన్ వంటి మానసిక సమస్యలతో కూడా అవస్థపడవచ్చు. కొన్నిసార్లు గుండె పనితీరుపై కూడా ప్రభావం పడవచ్చు. గోటితో పోయేదానికి గొడ్డలి ఎందుకు? నీకు వచ్చిన సమస్యను మందులతో తగ్గించొచ్చమ్మా. దానికి ఆపరేషన్ అవసరం ఎంత మాత్రము లేదు. అందరూ చేయించుకుంటున్నారని అపోహపడకు. గర్భసంచి తొలగించాల్సిన అవసరం ఏర్పడితే నేనే చెబుతాను. అప్పటి వరకు ఆ విషయం ఎత్తకండి అని అర్థమయ్యేలా చెప్పారు డాక్టర్ గారు.
సరే డాక్టర్ గారు, నాకు ఇవన్నీ తెలియదు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఆపరేషన్ చేయించుకో, ప్రతి నెలా వచ్చే ఋతుస్రావ సమస్యలు ఉండవు, హాయిగా ఉండవచ్చు, ఎక్కడికైనా తిరిగి రావచ్చు అని చెబితే నిజమనుకున్నాను. మీరు చెప్పిన దానికి నాకు కళ్ళు తెరుచుకున్నాయి. మీరు మందులు ఇవ్వండి, క్రమం తప్పక వాడుకుంటాను, తప్పక తగ్గిపోతుందనే అనుకుంటున్నాను అని ఆ మహిళ స్థిర నిశ్చయంతో అన్నది. సరేనమ్మా, చాలా మంచిది. మందులు రాసిస్తాను, మళ్ళీ నెలకు నా వద్దకు రావాలి. అప్పుడు ఎలా ఉందో చెప్పు, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్లకు కూడా ఈ విషయాలు చెప్పు అని డాక్టర్ గారు మందుల చీటి అందించారు. ఇవన్నీ వింటున్న అవయవాలు సంతోషంతో ఎగిరిగంతేశాయి. ఆమె మనసు మార్చుకుంది కాబట్టి సరిపోయింది. లేకుంటే నేను కాసేపు గుండె నొప్పి తెప్పించి కనువిప్పు కలిగేలా చేద్దామనుకున్నాను. నాకు అవసరం రాకుండా సరిపోయింది అని గుండె ఊపిరి పీల్చుకుంటూ సంతోషంగా అన్నది. గర్భాశయం కూడా సంతోషపడింది. మనందరం కలిసే పుట్టాం, కలిసే చనిపోదాం. మధ్యలో నన్నొక్కదాన్ని చంపేస్తారని భయపడ్డాను. ఇప్పుడు ఆ భయం పోయింది. మీరంతా కూడా నాకు అండగా ఉన్నారు. నాకెంతో ఆనందంగా ఉన్నది అంటూ గర్భాశయం మిగతా అవయవాల్ని దగ్గరకు తీసుకుంది. ధన్యవాదాలండి.